फक्त खाली दर्शन करायचंय ना? एक मिनिट खाली घ्या ना हेल्मेट.
ఆ.
टू व्हीलरची.
నేనైతే ఫోను, షూస్, చెప్పలు ఏం తీసుకెళ్ళట్లేదు. ఉత్తిగా వెళ్ళిపోయి ఇంకా డైరెక్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ డైరెక్ట్ వచ్చేస్తాం. మార్నింగ్ దర్శనం అయితే అయిపోయింది. సో ఫైవ్ ఫిఫ్టీన్కి కాకడ హారతి అని ఉంటుంది, దానికి వెళ్ళాము. త్రీ ఫార్టీ ఫైవ్కి నేను స్టార్ట్ అయ్యా. అప్పటికే రెండు హాల్స్ నిండిపోయి మూడో హాల్లో మమ్మల్ని కూర్చోబెట్టారు. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఇంకా ముందు వెళ్ళండి, three o'clock three thirty అట్లానే. సో మీరు ముందు వెళ్ళొచ్చు, దగ్గరలో కూర్చోవచ్చు. సో ఇంకంతే. ఇప్పుడు మేము శని సింగ్నాపూర్కి స్టార్ట్ అవుతున్నాం. గోప్రో వ్యూలో కలుద్దాం, బాయ్. అండ్ సో సో మనం స్టార్ట్ అయిపోయాము శని సింగ్నాపూర్కి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఫిఫ్టీ కిలోమీటర్స్ మనం వెళ్ళాల్సిన రోడ్డే. తర్వాత twenty three kilometres twenty five kilometres మనం లోపలికి డైవర్ట్ అవ్వాలి. అందుకనే ఇంకా నిన్న వెళ్ళి రాలేదన్నమాట. అంటే వెళ్ళి రావడం మళ్ళీ pune వెళ్ళేసరికి మనకు almost two hundred kilometres extra వస్తుంది. ఇంకా సో ఆన్ the వేలో వెళ్ళిపోదాంలే అని చెప్పి ఇంకా ఆగిపోయాను. సో ఇంకా ఇదే స్ట్రైట్ రోడ్డు ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు. ఇంకా దాని తర్వాత మనం లెఫ్ట్కి డైవర్ట్ అవ్వాలి. ఫోర్ ఫైవ్ టోల్ గేట్స్ ఉంటాయి, కాకపోతే ఓన్లీ టూ ఏ వర్క్ చేసేవన్నమాట. సో ఓన్లీ టూ ఏ కన్సిడర్ చేసుకోండి. ఆ టూ కూడా నేను ఆల్రెడీ వచ్చేటప్పుడు చూపించాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు చూపించదలుచుకోలేను, ఎందుకంటే ఇంకా అదే అదే అయిపోతుంది. సో పోలీసు వాళ్ళు గట్టిగా ఉన్నారు ఈ చెక్ పోస్ట్ దగ్గర. నిన్న మనం వచ్చేటప్పుడైతే ఎవరు లేరు కానీ వాళ్ళు ఉన్నారు. సో ఇంకా ఏమైనా కొత్తవి ఇంట్రెస్టింగ్ ఏమైనా ఉంటే నేను చూపిస్తాను, లేకపోతే ఇంకా డైరెక్ట్ shanisignapur రోడ్డు దగ్గర ఒకసారి ఆన్ చేస్తా, ఇంకంతే. తీసుకోవాలన్నమాట. Shani Shingnapur twenty three kilometres. So నేను ఎప్పుడో వెళ్ళినప్పుడైతే రోడ్డు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, సింగిల్ రోడ్డు ఉండే. సో ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలి. మళ్ళీ మనం రిటర్న్ ఇదే రూట్లో రావాలి. ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఇదే రూట్లో వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పటి వరకు మనం వచ్చిన హైవేలోనే వెళ్ళిపోవాలి. ఇవన్నీ షుగర్ కేన్ ఇవే. సో నేను నిన్న చెప్పా కదా ఎద్దును గట్టి తిప్పుతారని, ఇవన్నీ ఆ మెకానిజంతో ఉన్నవే.
ఈ రోడ్డు మొత్తం అవే ఉంటాయి, షుగర్ కేన్ మెషిన్స్. ఇంకో ఇటు సైడ్ ఉంది చూడండి, ఎద్దును కట్టేస్తుంది, అట్లుంటాయి అన్నీ. ఏం ఫ్యాక్టరీయో మరి తెలీదు. త్రీ ఎగ్జాస్ట్స్ ఉన్నాయి. కంపెనీ అయితే బాగా పెద్దగా కనిపిస్తుంది. సిమెంట్ ఫ్యాక్టరీ ఉండొచ్చు, సిమెంటో లేకపోతే కెమికల్ ఫ్యాక్టరీయో. మరి ఎక్కడ బోర్డు కూడా ఏం పెట్టలేదు. లేకపోతే దాని ఎంట్రీ ఇటు సైడ్ కాదేమో.
दर्शन करायचंय ना फक्त? फक्त खाली दर्शन करायचंय ना? एक मिनिट खाली घ्या ना हेल्मेट. तिथं टू व्हीलरची पंचायत पार्किंग फ्री मध्ये, पैसे वगैरे कोणाला द्यायचे नाही, काय नाही. शनिकुंडाचं पाणी, चप्पल बुटा काढा, बॅग हेल्मेट वगैरे काढा. मंदिर पाठीमागे हातपाय तोंड आणि मंदिरात पुढं नहीं, आगे नहीं जाता गाड़ी.
देखता हूँ मैं.
ये टू व्हीलर का पंचायत का पार्किंग फ्री में. यहाँ गलत बात चलता ना, बिना डोर का गाड़ी लगा दो अंदर. इधर इधर भैया. में से.
దీంట్లో సగం మంది స్కామే ఉంటారు, చూద్దాం. ఇంకంతే వచ్చేసాం టెంపుల్ లోపలికి. ఇవన్నీ ఇచ్చారు, ఇవన్నీ అక్కడ వేసేసి వెళ్తున్నాం. టెంపుల్ అయితే చాలా రీకన్స్ట్రక్ట్ చేశారు. నేను అంతకుముందు వచ్చినప్పుడు కంటే చాలా పెద్దగా ఉంది ఇప్పుడు. ఇదంతా అఫీషియల్ పార్కింగ్, కాకపోతే ఇక్కడ వరకు అలౌ చేయరు వాళ్ళు, అంటే మధ్యలోనే ఆపేస్తారు. ఆపేసి ఇదే లాస్ట్, ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళలేమంటారు. సో అంతే అయిపోయింది shanisignapur కూడా. సో మనం వచ్చిన థింగ్స్ అన్నీ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ శని సింగనాపూర్లో ఎంతో లేదు, ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది అంతే. అంటే క్రౌడ్ ఉన్నా కానీ ఎక్కువ టైం పట్టదు అనమాట ఇక్కడ. సో ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోతుంది మ్యాక్సిమం. అంతకుముందు ఏంటంటే శని దేవుని విగ్రహం ఉంటుంది కదా, దాని మీద పోసేవాళ్ళు డైరెక్ట్గా ఆయిల్. కాకపోతే ఇప్పుడు అది క్లోజ్ చేశారంట. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పే చేసి టికెట్ తీసుకున్న వాళ్ళకి అది అలౌడ్, మిగిలిన వాళ్ళకి సైడ్ ట్రేస్ పెట్టినట్టు పెట్టారు, ఆ ట్రేలో పోసేస్తున్నారు.
అండ్ ఇది ఒకటి ప్లేట్ లాగా ఇచ్చారు, పూజా ప్లేట్ లాగా. అదేంటంటే దాంట్లో ఏవో లీవ్స్, తర్వాత ఫ్లవర్స్, మళ్ళీ సాంబ్రాణి పుల్లలు, ఒకటి బ్లాక్ కలర్ది క్లాత్, ఒకటి బ్లాక్ కలర్ బొమ్మ లాంటిది, ఇవన్నీ కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. అండ్ వన్ ఫిఫ్టీయో వన్ ట్వంటీయో మరి. అండ్ నేను ఇంకొక ఆయిల్ బాటిల్ కూడా తీసుకున్నాను. సో ఇంకా అవన్నీ కలిపి వన్ సెవెంటీ తీసుకున్నాడు. ఇంకా అక్కడే మనం బైక్ పార్క్ చేసేసి షూస్, తర్వాత మన దగ్గర ఏమైనా లగేజ్ ఉన్నా మొత్తం ఇంకా అక్కడే పెట్టేశాను నేను. యా అది లేకపోతే ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత మీకు అఫీషియల్ పార్కింగ్ ఉంటుంది, అంటే టెంపుల్ వాళ్ళదే. కానీ వీళ్ళు ఏంటంటే షాప్ వెండర్స్ దాని వరకు వెళ్ళనివ్వరు. అంటే ఇంక ఇదే లాస్ట్, దీనికంటే ముందుకు వెళ్ళలేరు మీరు టెంపుల్ దర్శనానికైతే, ఇంక ఇక్కడే పార్క్ చేసేయాలి, ఇది పంచాయతీ పార్కింగ్ అది ఇది చెప్తారు. కానీ నేను ముందుకెళ్ళి గుడి ఎంట్రన్స్ అయ్యే టైంలో చూస్తే అక్కడ పార్కింగ్ ఉంది అఫీషియల్ది పెద్దది. అండ్ అక్కడ కూడా చాలా స్టోర్స్ ఉన్నాయి. ఇంకా ఆయిల్ అనేసరికి ఆయిల్ బయట స్టోర్లో అయినా కొనొచ్చు, లేకపోతే మీరు లోపలికి టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ కౌంటర్ ఉంటుంది టెంపుల్ వాళ్ళదే. సో ఇంకా ఆ కౌంటర్లో కూడా తీసుకోవచ్చు అనమాట. కానీ ఇంకా మనకి బైక్ లగేజ్ ఇవన్నీ ఉండటం వల్ల అక్కడే పెట్టేసేయాల్సి వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా shanisignapur దగ్గర, అంటే shanisignapur టెంపుల్ దగ్గర మనకి లాకర్ రూమ్స్ లాంటివి ఏమి ఉండవు shirdi అట్లా ఉన్నట్టు. ఫోన్స్ అలౌడే, వాలెట్స్ అలౌడే, అన్నీ అలౌడే. సో బెల్ట్ ఒకటి తీసేయమంటారు. అండ్ ఇంకా వేరే లగేజెస్ ఏం not allowed అనమాట. ఇంకా అది ఇంకా డైరెక్ట్గా మనం హెడింగ్ టు pune. ఇప్పుడు గూగుల్ మ్యాప్ అయితే ట్వెల్వ్ ట్వంటీ టూ చూపిస్తుంది. నేను మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. సో ఆకలిస్తే ఆగుతాను, లేకపోతే ఇంకా డైరెక్ట్గా అట్లానే వెళ్ళిపోతా. ఏ ఇంటికి డోర్స్ ఉండవు, అంటే ఇప్పుడు ఉందో లేదో తెలియదు, అంతకుముందు అయితే ఉండేవి కావంట. కానీ రీసెంట్ టైమ్స్లో మనకి అంటే యానిమల్స్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి, అంటే క్యాట్స్, డాగ్స్ ఇలాంటి వాటి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి పెట్టుకున్నారంట. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే యూసీఓ అని చెప్పి ఒక బ్యాంక్ ఓపెన్ చేశారంట ఇక్కడ shanisignapur బ్రాంచ్. సో దాంట్లో అంటే లాకర్ రూమ్స్, స్ట్రాంగ్ డోర్స్ లాంటివి ఏం కాకుండా గ్లాస్ ట్రాన్స్పరెంట్ డోర్ పెట్టారంట. సో ఇక్కడ ఏంటంటే అంటే నమ్మేది ఏంటంటే శని సింగ్నాపూర్ని శనిదేవుడు కాపాడుతాడు, అంటే ఏ దొంగతనాలు ఏం జరగకుండా అని.
సో ఇంకా అట్లనే ఫాలో అవుతూ వస్తున్నారు. సో ఇప్పటివరకు అయితే పోలీస్ స్టేషన్ అయితే ఉంది కానీ ఒక కేసు కూడా రికార్డ్ అవ్వలేదంట. అంటే నేను నిన్న గూగుల్లో చదివాను ఇది. అది హైదరాబాద్ అవ్వచ్చు, మెదక్ సంగారెడ్డి అయి ఉండొచ్చేమో. సో ఇట్లా రోడ్డు కట్టి ఇటు మొత్తం షాప్సే ఉంటాయి ఆ మెయిన్ రోడ్డుకి కలిసేంత వరకు. అండ్ రోడ్స్ అయితే చాలా బాగున్నాయి ఇటు శని సింగ్నాపూర్కి వచ్చే రోడ్డు. ఎందుకంటే నేను అప్పుడు వచ్చి ఇప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ అంటుంది, అప్పుడు వచ్చినప్పుడు అయితే బాగాలేదు, కానీ ఇప్పుడు మాత్రం బాగున్నాయి. ఇగో ఇది ఎద్దుకి అది కట్టేస్తుంది కదా, షుగర్ కేన్ అనమాట, జ్యూస్. ఇప్పుడు వచ్చినాయి చూడండి, మొత్తం అన్నీ కట్టేస్తున్నాయి చెరుకు మిషన్లకి. అగో అట్లా లెఫ్ట్ అహ్మద్ నగర్ థర్టీ సిక్స్ ఇగో దగ్గర నుంచి అహ్మద్ నగర్ థర్టీ సిక్స్ కిలోమీటర్స్. మరి పార్ట్స్ వెనకాల ఒక లారీ ఉంది, ఇదొకటి. వీటి వల్ల ట్రాఫిక్ జామ్, ఇంకేమో ఇంత ట్రాఫిక్ జామ్ దానివల్ల. అండ్ ముందు డైవర్షన్స్ కూడా ఉన్నాయి కదా, సో మేబీ అవి కూడా అయి ఉండొచ్చు. నాకు ఒకటి అర్థం కాదు, ఈ ఆటో వాళ్ళు ఎలాగో వెళ్ళలేరని వీళ్ళకి తెలుసు, కానీ దూరి మన రోడ్డు కూడా బ్లాక్ చేయకపోతే వీడి దూరేసరికి మనం పోలేము, వాడు వాడు ఎట్లాగో పోలేడు. ఘోరంగా జాము, కదలన కూడా కదలలే, కనీసం ఏం జరిగిందో కూడా తెలియదు ఎవరికి.
కన్స్ట్రక్షన్స్ వల్ల డైవర్ట్ చేశారు. డైవర్ట్ చేశారు మరి ఇంకా ముందు అటు ఇటు వచ్చేసి ఇంకా బ్లాక్ అయిపోయి ఉంటాయి. చాలా చాలా అంటే చాలా దూరం ఉంది. ఆల్మోస్ట్ ఐదు కిలోమీటర్లు ఉండి ఉంటుంది. ఇంతే. ఇక ఇక ఏం చేస్తాం, తప్పక ఇటు సైడ్ రాంగ్ రూట్లో మట్టిలో పోతున్నాం ఆఫ్ రోడ్ చేసుకుంటూ. పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కడెక్కడో చేస్తుంటే నేను ఇక్కడ చేస్తున్నా ఆఫ్ రోడింగ్. మా రాళ్ళు ఎగురుతున్నాయి. ఈ లాస్ట్ రోడ్ వెళ్ళేసరికి ఇక సాయంత్రం అయింది. అటు జస్ట్ ఈ ట్రాఫిక్ దాటేసరికేనే. మరి దేనివల్ల ముందైతే ఏమీ లేదు, అంటే ఇంకా కన్స్ట్రక్షన్ వల్ల అటు ఇటు వచ్చేసరికి ఇంకా బ్లాక్ అయిపోయి ఉంటుంది. One two three four five one two three four. నేను వెళ్ళేప్పుడు చూడలేదా, లేకపోతే వెళ్ళేప్పుడు వేరే రోడ్డా? ఫోర్ ఫైవ్ సిక్స్ సిక్స్ ఉన్నాయి. మన హైదరాబాద్ దగ్గర సంగారెడ్డి దగ్గరలో కూడా ఉంటాయి విండ్ మిల్స్, అక్కడ ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ అవే, ఇవి మొత్తం విండ్ మిల్సే. అది కనిపిస్తుందో లేదో గోప్రోలో, చాలా ఉన్నాయి.
ఒక ట్వంటీ థర్టీ ఉంటాయి అనుకుంటా, థర్టీ విండోస్ వరకు ఉంటాయి. చిన్న వాటర్ బ్రేక్ కోసం ఆగాను, స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ. పిల్లోడు బాగా ఎక్సైట్ అవుతున్నాడు. నేను ఆగగానే వచ్చి మీరు వీడియోస్ తీస్తారా అంటున్నాడు. ఈటీఏ వచ్చేసి ట్వెల్వ్ థర్టీ చూపిస్తుంది. చూద్దాం ఏ టైంకి రీచ్ అవుతామో. కానీ ఇండియా జెండా అట్లా ఎగురుతుంటే ఉంటుంది, మామూలుగా ఉండదు అసలు. ఈడెప్పుడు వెళ్తాడో, నేను ఎప్పుడు వెళ్ళాలి, ఆగరన్నా ఆగరా స్వామి ఒక చోట. మళ్ళీ వీళ్ళు వెళ్ళేవాళ్ళు మొత్తం రెండు మూడు కలిపి వెళ్తారు. ఇది ఎంఐడిసి, ఇది కాదు, ఇది pune అంటే ఇక్కడ ఎంఐడిసి అనమాట. అంటే ఇండస్ట్రియల్ మొత్తం ఉంటాయి కదా అది. యజాకి ఇండియా. మనం వచ్చిన ఒక రూట్ అయితే shirdi కి వెళ్ళడానికి ఇంకో రూట్ ఉంటుంది pune నుంచే, అది ఇదనమాట. ఇది వెళ్తే మొత్తం సింగిల్ రోడ్లో నుంచి వెళ్తాం. అంటే బాగుంటుంది వ్యూస్ అవన్నీ. కాకపోతే విలేజెస్ అనమాట అన్నీ. కొంచెం ఫారెస్ట్లా ఉంటుంది మధ్యలో. ఇంక ఎవరు ఎవరు అంటే రారు, ట్రాఫిక్ ఏముండదు, చాలా తక్కువ ట్రాఫిక్. సో అటు వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇంకా నేను హైవేనే తీసుకున్నాను, హైవేనే తీసుకున్నా.
Toll gate అంటే మనం స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ టోల్ గేట్ ఇది. సో మనం లాస్ట్ది, కానీ అదే పనిచేయని టోల్ గేట్స్. గాయస్ నేను చెప్పా కదా వాగోలి హెవీ ట్రాఫిక్ అని, ఇదిగో ట్రాఫిక్. అందుకే ఒక్కసారి డే స్టార్ట్ అయితే వాగోలి త్రూ వెళ్ళడం కూడా కష్టమే, ఇరిటేషన్ వస్తుంది. అందులో మళ్ళీ ఇది ఎండాకాలం, లోపల చెమటలు పట్ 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 అని గారుతున్నాయి. ఇది కరాడి అనమాట. అంటే ఇంకా మెయిన్ రోడ్ అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఇటు నుంచి వెళ్తున్నా లోపల నుంచి. సో అట్లా లైట్గా గ్లిమ్స్ లాగా చూపిద్దామని చెప్పి ఆన్ చేసాం. ఇవి కరాడి కూడా సాఫ్ట్వేర్ హబ్ అనమాట, అంటే చిన్నది. మొన్న అయిపోయింది కదా డబ్ల్యూటీసీ అని, ఇంకో ఈ బిల్డింగ్ వెనకాల ఉంటుంది డబ్ల్యూటీసీ మొత్తం. ఇది కూడా ఉంది కరాడి కూడా చాలా అంటే చాలా డెవలప్ అయింది, అంతకుముందు ఇంత ఉండేది కాదు. ఇంకా అది డబ్ల్యూటీసీ బిల్డింగ్. ఇంకా అటు ఇటు వాల్ ఆర్ట్స్ బాగుంటాయి ఇక్కడ. Welcome back to Magarpatta guys. So that's it for the ride. Four forty one point one kilometer total. నేను ఎలా రోజు ఇదే చోట జీరో చేసా, ఇప్పుడు మళ్ళీ ఇక్కడే చూశాను. సో ఇది Pune Shirdi, Shirdi local explorer, then Shani Shingnapur, then again Pune. చలో thank you so much. Content నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.